హాయ్ అండి, ఈ కారం దేంతో తయారు చేశానో తెలుసా మీకు? ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యలు తలకాయలతో ఈ కారాన్ని నేను రెడీ చేసుకున్నానండి. ఎండు రొయ్యల తలకాయలతో ఈ కారం రెడీ చేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఈ కారం తింటుంటే వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందంటే, వెనకటి కాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, నాయనమ్మ మా అమ్మ వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు అండి. చూసేదాన్ని నేను కూడా, అప్పుడు తినేవాళ్ళం. అది తలకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటారు. ఇలా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం, మీరు కూడా చేసుకుందరు కానీ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవి ఎండు రొయ్యలు తలకాయలండి. ఇదిగో ఎండు రొయ్యలు నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. ఎండు రొయ్యలంతా పప్పు ఒలిసి పట్టుకున్నాను పక్కన. ఇవైతే తలకాయలండి. ఈ తలకాయల్ని వేస్ట్గా పారేయట పారేస్తారు కదా, ఇవి పారేయకుండా కారం చేసుకుంటారండి. అమ్మ వాళ్ళు ఎప్పుడు కారం చేసేవాళ్ళు, మా నాయనమ్మ కూడా చేస్తూ ఉండేది. అయితే ఈరోజు మనం ఆ తలకాయలతో నేను కారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి, దానికి దానికి కావాల్సింది ఎండుమిర్చి తీసుకున్నాను నేను ఒక యాభై గ్రాములకి. ఇవైతే తలకాయలండి. చక్కగా మొత్తం తీసిన తర్వాత డస్ట్ అంతా తీసేసి క్లీన్ చేసి మంచిగా ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని రెడీ చేసుకుందాం కారానికి. ఓకే అండి, ఇప్పుడు పొయ్యి వెలిగించుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకున్నాను స్టవ్ పైన. కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి, ఎక్కువగా అవసరం లేదు, కొంచెమే. ఎండుమిర్చి ఫ్రై చేసుకోవటానికి మాత్రమే అది. ఇప్పుడు మిర్చి పోసేసుకున్నాను కళాయిలో పోసుకుని వేడి చేసుకున్నామండి. ఓకేనండి, ఆ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి తీసేద్దాం. ఇప్పుడు అదే బండిలో కొన్ని ధనియాలండి, ఒక రెండు స్పూన్లకి ధనియాలు కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ధనియాలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అవి కూడా తీసేద్దాం. ఇప్పుడు అదే కళాయిలో మనం అదే కళాయిలోనండి ఈ రొయ్యలు తలకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇవి చాలా తొందరగా ఏగిపోతాయండి, అందుకని మనం తిప్పుతూనే ఉండాలి. ఇవి తొందరగా ఏగిపోతాయి అన్నమాట. కొంచెం కనుక మనం లేట్ చేసామంటే మాడిపోతాయండి. అందుకని అవి మొత్తంగా ఫ్రై అయిన దాకా తిప్పుతూనే ఉండాలి. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా పెట్టుకోవాలి స్టవ్ కూడా. చూసారండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా తిప్పుతూనే ఉన్నాను నేను. చక్కగా ఆ పచ్చి లేకుండా మొత్తం అయినాయండి. సన్న రొయ్య పొట్టు ఉంటుంది కదా, అది కూడా కారం చేసుకోవచ్చండి, అది బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ కారం కూడా ఈ వేస్ట్ కాకుండా చేసుకోవచ్చు. ఓకేనండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక కొంచెం తిప్పుదాము, వేడి ఎక్కువగా ఉంది కదా, మాడిపోతాయి లేకపోతే. ఇంతే అండి. ఈ విధంగా వీటిని వేయించుకోవాలి. చక్కగా ఇట్లా వేపేసేసి ఆపేసుకోవాలి. ఆయిల్ వేయకుండానే ఆపాలండి ఇవి అయితే. చూసారండి, చక్కగా మెత్తగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా పట్టుకుని మనం ఇట్లా నలిపితేనే పొడిమైపోద్దండి, ఇంక దీంట్లో ఏమి ఉండదు. కొంతమంది ఏంటి అని అన్నీ వేస్ట్ కదా అని పారేస్తూ ఉంటాం. చాలాసార్లు పారేస్తామండి. కారం కొట్టుకోవాలనిపించినప్పుడు కొట్టుకోవటం వీటిని ఇంకంతేను. విడిగా అయితే పారేస్తూ ఉంటాము. నేను ఎక్కువ శాతం వద్దే వచ్చినప్పుడు మనం ఇలా కారం చేసుకోవచ్చండి. కొంచెం అయితే కారం చేసుకోములే, పడేసేస్తాము. ఇప్పుడు మరిన్ని ఉన్నాయి కాబట్టి నేను కారం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు రోలు కడుక్కుని ఉంచుకున్నానండి, అట్లానే పెట్టాను. ఇప్పుడు ఈ రోట్లో మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ధనియాలు వేసేసుకుందాము. ఎండుమిర్చి ధనియాలు వేసే కదండి. అలాగే కొంచెం రాళ్ళు ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి నలగొట్టుకుందామండి. ఇలా నూరుకోవాలి. మిరగాయల్ని మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలండి. ఇలా దంచుకోవాలండి, మెత్తగా అయిపోవాలి అన్నీ. మిరగాయలంతా మంచిగా కారం లాగా అయిపోయిన దాకా దంచుకోవాలి మనం. ఓకేనండి, చూసారా, ఇలా మెత్తగా దంచేసుకోవాలండి కారం అంతా. ఇలాగ అయిపోయిన దంచుకుని ఇప్పుడు మరీ మెత్తగా ఉంటే బాగోదండి, ఇట్లా చాలు. ఇక ఇప్పుడు ఆ రొయ్యలు ఉన్నాయి కదా, ఈ దాంట్లో పోసేసుకుందాం.
ఇప్పుడు అలా మెత్తగా అయిపోయింది కదండి. వెంటనే ఇంకా రొయ్యలు ఉన్నాయి తలకాయలు ఏపి పెట్టుకున్నాం కదా, అవి పోసేసుకుందాం ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు రొయ్య తలకాయలని దానిలో పోసేసాను రోట్లో. ఇప్పుడు అవి కూడా దంచుకుందాం. చాలా మెత్తగా ఊరికే అట్లా బండతో అట్లా అనగానే నలిగిపోతాయి అన్నీ, మెత్తగా అయిపోతాయి పొడుము పొడుముగా. వేగిన తర్వాత అట్లా అయ్యేలాగా వేపుకోవాలన్నమాట. కొంచెం పచ్చున్నా కానీ తినలేమండి, బాగోవు. మంచిగా ఫ్రై అయిపోవాలి అలా. చూసారండి, అలా మెత్తగా అయిపోయిద్ది, ఏమీ లేకుండా చాలా బాగా వచ్చింది చూసారా, మెత్తగా అయిపోయి. ఓకేనండి, అది చూసారా మెత్తగా నలిగిపోయింది. ఇంకా ఆ విధంగా నలిగితే చాలండి కారం. ఇప్పుడు కారాన్ని కొంచెం పక్కకు తీసుకుందాము. ఇప్పుడు రోట్లో జీలకర్ర వేసుకుందామండి. జీలకర్రను మెత్తగా నలగొట్టేసుకుందాం. ఓకే అండి, జీలకర్ర కూడా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు కొన్ని చిన్నుల్లిపాయలు వేసుకుందామండి. ఎల్లిపాయలు అయితే చక్క వద్దే వేసుకుంటున్నాను నేను, చాలా బాగుంటుందండి చిన్నుల్లిపాయలు మరిన్ని వేసుకుంటే. అవి కూడా నలగొట్టుకుందాం. ఇక మెత్తగా దంచేసేయాలి అవి. ఇప్పుడు చిన్నుల్లిపాయలు కూడా నలిగిపోతున్నాయి కదండి, కొంచెం కొంచెంగా కారం దాంట్లో వేసుకుని అలా నలగొట్టేసుకుందాం అంతా. కారం కొంచెం కొంచెం వేసి దంచుతూ ఉంటే అది మొత్తంగా కలిసిపోతుందండి ఇక చిన్నుల్లిపాయలన్నీ. ఇప్పుడు మొత్తం వేసేసుకుందాం. మొత్తం రోట్లోకి వేసేసా కదా, ఎంత కొంచెం గంటితో ఒకసారి కలపెట్టేసేద్దాము. ఇప్పుడు మళ్ళీ దంచుదాం ఒకసారి.
అబ్బా, వాసన వస్తుందండి దంచుతుంటే, అసలు భలే స్మెల్ వస్తుంది అనుకోండి. ఆ చిన్నుల్లిపాయలు కారంలో వేసి, జీలకర్ర వేసి, ఆ రొయ్య తలకాయలు వేసి దంచుతూ ఉంటే వాసన వస్తుందండి. మామూలుగా అట్లా ఇప్పుడే అది తినాలనిపించినంత స్మెల్ వస్తుందన్నమాట. ఓకేనండి, సరిపోయింది. శుభ్రంగా అన్నీ నలిగిపోయినాయి. చిన్నుల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ ఉంటే, అలా ఉంటే చాలా బాగుంటుంది కనబడుతూ. చూసారా, ఇదే విధంగా కొట్టుకోవటమేనండి ఇక కారం. ఇలా దంచుకోండి, రోట్లో వేసుకుని చాలా బాగుంటుంది. రోల్లో అయితే మిక్సీ జార్లో వేసేసుకోండి, చాలా ఈజీగా నలిగిపోయిద్ది మిక్సీ జార్లో అయితే. కాకపోతే ఇది టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఓకే అండి, కారం రెడీ అయిపోయింది. చూసారుగా, చాలా బాగుంది. ఇదిగో భలే మంచిగా ఉంది. ఉప్పు కూడా సరిపోయిందండి పర్ఫెక్ట్గా. నేను వేసిన వరకు సరిపోయిందండి. కారం ఘాటు అన్నీ మంచిగా ఉన్నాయి. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకుని తినండి. ఇలా చేసుకుని ఆహా ఏమి రుచి అనుకుంటారనమాట. ఈ తలకాయలో ఎంత రుచి ఉందా అనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. చాలా మంచిగా ఉంటుంది, ఇట్లా చేసుకోండి. Okay, bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, అందరికీ నమస్తే.